రైతుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సింగవరంలో జల్ జీవన్ మిషన్ కింద నిర్మించిన వాటర్ ట్యాంక్ని ఆయన ప్రారంభించారు. అనంతరం రైతులకు రోటోవేటర్లు, పవర్ టిల్లర్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు కూడా పాల్గొన్నారు. గత జులైలో ఎర్రకాలువ వరద వల్ల నష్టపోయిన రైతులకు మరో వారంలో ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని దుర్గేష్ వెల్లడించారు.
నిడదవోలు నియోజకవర్గం ఎక్కువ వ్యవసాయం సాగు చేసేటువంటి నియోజకవర్గం. ఇక్కడ వరి దిగుబడి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా రైతాంగం కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నారు. అందులో కూడా మార్జినల్ ఫార్మర్స్ చాలా ఎక్కువ ఉన్నారు. వీరందరికీ కూడా సహకారం అందించాలనేటువంటి ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఉపయోగపడే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. జూలైలో జరిగినటువంటి పంట నష్టాన్ని, ఎర్రకాలువ పంట నష్టం సందర్భంగా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామనేటువంటి మాట ఆ రోజు చెప్పారు. అయితే దానిని అమలు చేసే విషయంలో కొంత ఇబ్బంది ఏర్పడింది. జూలై తర్వాత జరిగినటువంటి ఆగస్టు నెలలో వచ్చినటువంటి ప్రమాదానికి ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది, కానీ చాలా చోట్ల ఇక్కడ రావటం అనేటువంటిది కొంచెం జాప్యమైంది. మరొక వారం రోజుల్లో ఆ ఇన్పుట్ సబ్సిడీ కూడా తప్పనిసరిగా రైతాంగానికి అందజేస్తాం. మనకి ఎప్పటికప్పుడు ఈ ఎర్రకాలువ ప్రమాదం కొంచెం కనుక దీనికి సంబంధించి కూడా ఒక దీర్ఘకాలిక ప్రణాళికతోటి ఎర్రకాలువ నుంచి ముంపు రాకుండా ఉండేదానికి కూడా ఒక ఆలోచన చేస్తా ఉన్నాం.